యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే ఇది వ్యాపారం. యూట్యూబ్కి యాడ్స్ కావాలి, మనకి వ్యూస్ కావాలి. యూట్యూబ్ కంటెంట్ కావాలి, మనకి వాచ్ అవర్ కావాలి. ప్రేక్షకులకి మంచి ఎంటర్టైన్మెంట్ కావాలి, ఇన్ఫర్మేషన్ కావాలి, సుత్తి లేకుండా సూటుగా చెప్పాలి. యూట్యూబ్కి కాపీ పేస్ట్ you videos అవసరం లేదు. మనం కొత్తగా క్రియేట్ చేసుకోవాలి. సో మనమే క్రియేటర్లు అనమాట. ఇక్కడ మీ బ్రెయిన్ పదున షార్ప్గా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా కాలం అనేది సహనాన్ని పరీక్షిస్తుంది, యూట్యూబ్ అనేది మనల్ని పరీక్షిస్తుంది. ఒకే రోజు గూడ్స్ బండిలా వీడియోలన్నీ పెట్టేసినా ప్రయోజనం ఉండదు. రోజుకి షార్ట్ వీడియోలు అయితే రెండు మూడుకి ఎక్కువ పెట్టకూడదు. మీ కంటెంట్కి అద్దం పట్టేలా తంబనైల్, టైటిల్ మస్ట్ ఉండాలి. మరిన్ని తర్వాత.